చెప్పండి ఏ ఒక్క రైతైనా కూడా ఏ ఒక్క రైతైనా కూడా బాబు వాగ్దానాన్ని నమ్మటము అనంటే రెండు వేల పద్నాలుగులో మాదిరిగా మరోసారి తాము నిలువులా మునగడానికి సిద్ధం కావటమే అని చెప్పి ప్రతి రైతన్నకు వెళ్ళి చెప్పండి ప్రతి అక్కచలమ్మకు వెళ్ళి చెప్పండి ఏ ఒక్క అక్కచలెమ్మైనా బాబు మాటను నమ్మటము అనంటే పూర్తిగా పొదుపు సంఘాల రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానని ఏడాదికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ మీద ఇస్తానని తాను చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత నిలువున దగా చేసిన బాబును మళ్ళీ ఎవరైనా నమ్మవచ్చా అని చెప్పి ప్రతి అక్కచలెమ్మని వెళ్ళి అడగండి బాబుకు ఓటు వేయడము అంటే ఇంటింటికి వచ్చే సేవలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థ మాకిక వద్దు జన్మభూమి కమిటీ జన్మభూమి కమిటీలు మళ్ళీ రావాలి అని ఓటు వేయడమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి చంద్రబాబుకు ఓటు వేయడము అని అంటే ఐదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం వదిలించుకున్న చంద్రముఖిని మళ్ళీ వారి ఇంట్లోకి తీసుకొని రావడమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి బాబుకు ఓటు వేయడము అనంటే బాబుకు ఓటు వేయడము అనంటే డీబీటీ ద్వారా అంటే మీ బిడ్డ మీ మీ అన్న బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోతా ఉన్నాయి ఎక్కడ లంచాల్లో వివక్ష లేదు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయటము అనంటే ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలన్నింటినీ కూడా రద్దు చేయండి అని మీకు మీరే ఆమోదం తెలపడమే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఇక జన్మభూమి కమిటీలు వస్తాయి చంద్రబాబు వస్తారు చంద్ర ముఖిలు ముందుకు వస్తాయి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఆ వాలంటీర్ చెల్లెమ్మలంతా కూడా కొమ్ము బిగించి ఈ పేదల వ్యతిరేకత మీద ఈ పెత్తందార్ల మీద మోసగాళ్ళ మీద ఎల్లో మీడియా అసత్య ప్రచారాల మీద యుద్ధానికి సిద్ధమే అని చెప్పి ప్రతి చెల్లమ్మ కూడా చెప్పండి మేము సిద్ధమని ప్రజా ప్రభుత్వానికి కొండంత అండగా నిలవాలి ఎందుకంటే ఈ యాభై ఎనిమిది నెలల్లో మనందరి ప్రభుత్వం చేసిన వ్యవస్థాగత మార్పులన్నింటికీ కూడా వారదులు మీరే కాబట్టి ఈరోజు నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు శాతం ఇల్లు ఈరోజు ఆ ప్రతి ఇంట్లో కూడా మంచి జరిగింది ఎక్కడ ఎవరు లంచాలు అడగలేదు వివక్ష చూపలేదు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు శాతం ఇల్లు అదే గ్రామీణ ప్రాంతంలోకి వచ్చేసరికి తొంభై రెండు తొంభై ఐదు శాతం ఇళ్లకు మేలు జరిగింది ఎప్పుడు చూడని మార్పులు ఈరోజు కనిపిస్తా ఉన్నాయి ఈ యాభై ఎనిమిది నెలల్లో మీ అన్న ఈ పరిపాలన చేయగలిగాడు అని అంటే ఈ వ్యవస్థాగత మార్పులకు తీసుకురాగలిగాడు అంటే ఈరోజు నా సచివాలయ వ్యవస్థ దానితో పాటు అనుసంధానమైన నా అక్క నా చెల్లెమ్మలు నా తమ్ముళ్ళు ఉన్న నా వాలంటీర్ వ్యవస్థ వల్లే జరిగింది అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా మరొక విషయం కూడా చెప్పాలి మన ప్రతిపక్షం చేస్తా ఉన్న దాడి నా మీద కాదు ఏ విషయం ప్రతి ఇంట్లోనూ వెళ్ళి చెప్పాలి మన ప్రతిపక్షం చేస్తా ఉన్న దాడి నా మీద కాదు ప్రతిపక్షానికి అంతా తెలుసు కేవలం జగన్ అనే ఒక్కడే ఒక్కడు ఈరోజు జగన్ అనే ఒకడే ఒకడు ఒకే ఒక్కడు ఒక వైపున ఉన్నాడు మరో వైపున చూస్తే మరో వైపున చూస్తే ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి